Welcome to P V R news. Macherla మండలంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సరిపడా యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ శాఖ అధికారి పాపకుమారి తెలిపారు. మాచర్ల మండలంలోని పలు ఎరువుల దుకాణాలను తనిఖీ చేసి యూరియా నిల్వలు, విక్రయ విధానాలను పరిశీలించారు. మండలంలో ప్రస్తుతం సుమారు రెండు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని, యూరియాని ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పి ధరలకే విక్రయిస్తున్నట్లు ఆమె స్పష్టం చేశారు. కంబంపాడు వన్, కంబంపాడు టూ, గన్నవరం, జమ్మలమడక, తాళ్లపల్లి, కొప్పునూరు రైతు భరోసా కేంద్రాల్లో ఇరవై మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని ఆమె తెలిపారు.
మాచర్ల మండలంలో రైతులకు అవసరమైన యూరియా ఎరువులు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయని మండల వ్యవసాయ అధికారి శ్రీమతి డి పాపకుమారి తెలిపారు. మాచర్ల మండల పరిధిలోని ఎరువుల దుకాణాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మండలంలో ప్రస్తుతం సుమారు రెండు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలు ఉన్నాయని వెల్లడించారు. యూరియాను ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పి ధరలకే విక్రయాలు జరుగుతున్నాయని, ఎక్కడైనా అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు అధిక ధరలకు యూరియా కొనుగోలు చేయవద్దని, ఎలాంటి అక్రమాలు జరిగినా వ్యవసాయ శాఖ దృష్టికి తీసుకురావాలని సూచించారు. మాచర్ల వ్యవసాయ మార్కెట్ యార్డులోని జీడీసీఎంఎస్ కేంద్రంలో మండల వ్యవసాయ అధికారి ఆధ్వర్యంలో అమ్మాని జమ్మలమడక గ్రామ రైతుల పట్టాదారు పాస్ బుక్స్ను పరిశీలించి వారి భూమి విస్తీర్ణాన్ని బట్టి యూరియా పంపిణీ చేశారు. అలాగే మండలంలోని కంబంపాడు వన్, కంబంపాడు టూ, గన్నవరం, జమ్మలమడక, తాళ్లపల్లి, కొప్పునూరు రైతు భరోసా కేంద్రాలకు మొత్తం ఇరవై మెట్రిక్ టన్నుల యూరియాను అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. ప్రస్తుతం మండలంలోని రైతుల అవసరాలకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆమె భరోసా ఇచ్చారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.